హాయ్, హలో, నమస్తే, welcome to fast news. నేను మీ యాంకర్ రచన. ప్రముఖ దర్శకుడు మణిరత్నం నేడు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. మరి ఈ సందర్భంగా ఆయన అర్ధాంగి సుహాసిని గతంలో చెప్పిన ఓ విషయం తెరపైకొచ్చింది. మణిరత్నంకు అమితంగా ఇష్టమైన ఓ వస్తువు ఉందని, దాన్ని బహుకరిస్తే ఎవరైనా ఆయనను సులభంగా ఇంప్రెస్ చేయవచ్చని ఓ సందర్భాల్లో ఆమె నవ్వుతూ చెప్పారు. అంతేకాదు, తాను కూడా నాలుగైదు సార్లు అదే బహుమతి ఇచ్చి ఆయనను ఇంప్రెస్ చేశారని కూడా ఆమె తెలిపారు. ఇంతకీ మణిరత్నం మనసును అంతగా దోచిన ఆ వస్తువు ఏంటో కాదు, స్వచ్ఛమైన తెల్ల కాగితాలు. మణిరత్నంకు పాల తెలుపు రంగులో ఉండే కాగితాలంటే వలమాలిన ప్రేమ. మరి తన స్క్రిప్ట్ పనులు ప్రారంభించే ముందు అత్యుత్తమ నాణ్యత కలిగిన తెల్ల కాగితాలను ఆయన ప్రత్యేకంగా కొనుగోలు చేస్తారట. మరి దీన్ని బట్టి ఆయన కాగితాల తెలుపుతనం విషయంలో ఎంత పట్టింపుగా ఉంటారో అర్థం చేసుకోవచ్చు. ఆ తెల్లని కాగితాలపై పెన్సిల్తోనే ఆయన తన ఆలోచనలను అక్షర రూపంలోకి తెస్తారని సుహాసిని వివరించారు. ఎందుకండి అంత పర్టికులర్గా ఉంటారు అని తాను అప్పుడప్పుడు అడిగితే ఆయన చిన్న చిరునవ్వుతో సమాధానం దాటవేస్తారని సుహాసిని గుర్తు చేసుకున్నారు. తన స్క్రిప్ట్ను తాకే ముందు ప్రతిసారి చేతులు శుభ్రంగా కడుక్కొని మరీ వాటిని ముట్టుకుంటారని, ఆ కాగితాలను బంగారంలాగా అప్పుడే పుట్టిన పసికందులాగా ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారని ఆమె తెలిపారు. వాటిపై ఇసుమంతైన దుమ్ము పట్టడాన్ని ఆయన అస్సలు సహించరని సుహాసిని ఆనాటి సంభాషణలో పేర్కొన్నారు. మరి ఈ విషయాలన్నీ మణిరత్నం సృజనాత్మక ప్రక్రియ వెనుక ఉన్న శ్రద్ధను, ఆయన వ్యక్తిత్వంలోని ఓ ఆసక్తికర కోణాన్ని తెలియజేస్తున్నాయి.